తినేసి వస్తే ఇప్పుడే. అబ్బా నమస్తే అప్పా. మా ఈసారి అందరూ తప్పకుండా ఆశీర్వదించాలి తల్లి. అమ్మా ఈసారి నన్ను బిడ్డను కాపాడుకోండి అమ్మా. చేయి గుర్తు కోటేసి కాపాడుకోండి. చూడు ఎవరో ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు. ఈరోజు సామాన్యుడికి పేదోడికి టికెట్ వచ్చింది. సరేనమ్మా.
టీ అంగిల్లో ఈడ మెయిన్ టౌన్లో.
అవును
ఏళ్ళు అందరూ మనకు తెలుసా? ఏదో మీరు నేను ఒక పూజారి, సల్లాపురం వేల మంది ఉండారు, ఏమి ఒక ఊరు కాదు.
అదే అదేపా అదేపా
ఏదో మీరు మీరు వచ్చిన దానికి ఏదో అమ్మ మంచి చేస్తుంది, చేయకుండా పో.
అవునవునప్పా.
కొన్నేళ్ళు ఇంకా మా గురువు ఎవరా, మా స్వామి
అవునా?
ఈ ఊరంతా మొత్తం
గురువు నాకు.
ఏ ఏం తీసుకునే కాలేదా?
మేము ఒక ఇరవై బాయలు కొట్టించినాను,
ఏమి ఆ టైంలో ఒక నాయన ఉన్నప్పుడు.
అది ఉంటే ఉన్నిరా.
ఇరవై బాయలు కొట్టించినాను.
తప్పకుండా అప్పా, తప్పకుండా అప్పా.
రండి గుడి దగ్గర పోదాం రండి. గుడి దగ్గర.
గుడి దగ్గర పోదామా? ఏం బ్రదర్? నమస్తే నమస్తే అప్పా.
కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా అంతా సీటు
వచ్చింది మన ఊర్లోనే, నువ్వే కదా మాట్లాడి నెంబర్ ఇచ్చినావు.
అవునా?
దేవస్థానం మీదే చెప్పింది నీకు, ఈ దేవస్థానమే చెప్పింది.
అవునవును, మాట్లాడు మాట్లాడినా. అదే అదే ఈ దేవస్థానమే కదా.
ఈ వర్క్ పెండింగ్ ఉంది నీకు, ఇదే చెప్పింది నేను.
Thanks అప్పా, thanks
Sir super sir, super sir. Sir all the best sir, all the best.
తప్పకుండా
ఇప్పుడు ఒకటే కాదు మామ, పెండింగ్ పడింది అది. మళ్ళా పెండింగ్
తప్పకుండా అప్పా.
ఏ మన చెప్ప నీకేమప్పయ్యా
అని.
దేవుడి దయ, ఈ గుడిని డెవలప్మెంట్ చేసుకున్నాము. పెద్దలందరూ ఒకసారి కూర్చున్నాము, పిలిపిండి ఇట్లా పెట్టేదొద్దు, తప్పకుండా అభివృద్ధి చేసుకున్నాము.
నీ దేవుడే.
పెద్దోళ్ళందరూ ఒకసారి పిలిపించుకొని కూర్చొని తప్పకుండా డెవలప్మెంట్ చేసుకున్నాము. అందరూ ఒకసారి కూర్చోండి, కూర్చొని మాట్లాడుకున్నాం. తప్పకుండా మాట్లాడదాం.
వేరే టైం
మీ అందరితో ఆట పాట చాలా సంతోషమాయప్ప. ఊరికి వచ్చి చాలా
Sir Kotthur Manju వాళ్ళ రిలేషన్.
మా స్వయాన మామ ఆయనే ఇప్పుడు టికెట్ తీయించింది, ఆయనే ఇటుకి పంపించింది. ఇట్లా అన్ని గుళ్ళు ఎన్ని ఉన్నాయో అన్నిటిని డెవలప్మెంట్ చేయమని చెప్పినాడు. తప్పకుండా చేసుకుంటాం అభివృద్ధి.
సరే.
ఓ ఈదికి రోడ్డు కూడా లేదా?
లే, రోడ్డే లేదు, ఇదే మెయిన్ రోడ్డు ఊరికి, మెయిన్ ఎంట్రన్స్ రోడ్డే ఇది.
డ్రైనేజీ కూడా లేదా దేవేంద్ర?
డ్రైనేజ్ కూడా ఉండదే, అంతా కూడి పుడుతుంది.
రోడ్డు లేదు వాళ్ళకి పోయేదానికి న్యాయంగా.
తడవ రానా పత్తి పని
ఉండాది ప్లాన్ ఉంది, రోడ్డు ఉంది ప్లాన్, కానీ రోడ్డు న్యాయంగా లేదు వాళ్ళకి.
కూడా పెరికిచ్చేసింది,
మానం కూడా కొట్టిపించేస్తాము,
అవునా?
కొట్టిపించే
ఓ రోడ్డు గురించి మాను కొట్టించేసిరా?
ఆ ఇంట్లో కొట్టించేస్తామే
మాను కూడా కొట్టేసింది.
కొట్టించేసి
కొట్టించేస్తామే నలుగురు చేరుకొని.
చల్లగా ఉండే మాను బాయ, రోడ్డుకు రోడ్డు లేదు,
పాయ లేదు
లేదు,
మానుకు మాను లేదు.
లేదు.
మానవ లేదు. ఇప్పుడు నీళ్ళు సౌకర్యం కూడా తక్కువ మాకు.
ఆ పిల్లగాడు మనకి జ్యూసులు తెచ్చి చూడు, పిల్లగాడు అడగండా, ఈ ఊరు మొత్తం అడగండా, పాపం మనకి ఉండే ఇల్లు లేదు,
ఆయా తప్పకుండా.
ఇక్కడ శంకుస్థాపన చేయండి ఫస్ట్
ఉండే చిన్నది ఇల్లు.
ఇప్పుడు
అట్లా వానికి ఇల్లు కట్టిస్తే మనకి ఎంతమంది
ఎస్సీ కాలనీకి, ఎస్సీ కాలనీకి అని చెప్పేసి
మీరు ఈ రోజు వచ్చేసి మళ్ళా మళ్ళా ఓట్లు అడిగేకి వస్తారు కదా, మళ్ళా ఓట్లు అడిగేకి వస్తారు కదా, ఎట్లా ఇది అడగతారా లేకపోతే గుమ్మున పోయి
అప్పుడు అడుగు, అప్పుడు అడగల.
అడుగుతాము అడుగుతాము, అవే
ఓట్లు?
నేను కంపల్సరీ నేను నిలబడి ఆడుతాను.
మానగా అవంత భయం లేదు.
అవునా?
వాడు
అంటే మాట ఇచ్చి తప్పించుకొని పోయిన వాళ్ళే ఏంపా?
అది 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 పక్కా కరెక్టే.
తప్పకుండా దీన్ని మనం అభివృద్ధి చేసుకున్నాము. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కుళాయి ఉంటుంది, ప్రతి ఇంటి ముందు రోడ్డు ఉంటుంది. ఇప్పుడు palamaner మేనిఫెస్టో నేను రెడీ చేసిన ఈ ఈ ఊరే కాదు, ప్రతి ఊరు ప్రతి ఊరికి సీసీ రోడ్డు ఉంటుంది. నేను ప్రమాణకం చేసి ఓట్ల గురించి వెళ్ళిపోయే రకం కాదు, ప్రతి ఊరు అభివృద్ధి చేసి చూపిస్తాను.
అవునులే.
సరేనాపా?
మేము అంతో ఇంతో అన్నం తింటాం, గంజి తాగుతాం అంటే వీళ్ళ గురించి. మొన్న వేరేతో పని చేస్తా అంటే కూడా అడుగు అన్న, ఏ ఏం నాయనా ఎట్లున్నావు, బాగున్నావా, తిన్నావా, ఎట్లుంది పరిస్థితి, పర్వాలేదు. వీళ్ళ వీళ్ళ గురించి మేము అంతో ఇంతో బతికున్నాం, చెప్పుకోలేదు.
తప్పకుండా ఆ కృతజ్ఞత ఉంది మీకు అందరికీ, విశ్వాసం ఉంది, కృతజ్ఞత ఉంది అప్ప, మీకు ఉందే కృతజ్ఞత?
కానీ ఉన్నది మాకు అది ఉంది. అడగండి కాదంటే మేము అన్న ఆ రోజన్నా మీకు ఏమన్నా
అవునా? నాయనంటే గౌరవం ఉందా?
ఉంది, నేను అప్పుడే చెప్పలేదా?
పక్కా మేము ఈ రోజే కదా ఆ రోజు మంచి
ఓ అవును కదా.
సార్ మా నాయన ముందమ్మంతా అంటే సరాపట్లలో ఎత్తుకొని వెళ్ళిపోయింటే వాళ్ళ డాడీ వచ్చేసి వచ్చిందని ఇడిపించుకొని
కూడా మేముండాము. ఏ అలా అంటారు మాట వీడియో తీసి ఆడ వీడియో రికార్డ్ అది
ఏమో కడుపాత్రం చేసుకుంటా ఉన్నారు అని ఇడిపించినాడు. ఓకే ఉన్ని, నో ప్రాబ్లము.
ఇడిపించుకొని వచ్చేసా. అది అట్లా.
అబ్బా గత యాభై ఏండ్ల ఇంకా ఆయన చేసిన సేవ ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యేగా
మేము
గెలిపిస్తే ఆ భగవంతుని దయ్యా.
నిలబెడతా ఉంది. ఆ ఇంటి బిడ్డనే నేను, డానన్న వేరే కాదు, నేను వేరే కాదు, అందరూ ఒక ఇంటి బిడ్డలు మేము, సరేనా? ఈరోజు మీరందరూ ఆశీర్వదించి ఈయన ఎవరు ఎవరైతే శంకుస్థాపన చేసినారో అదే శంకుస్థాపన దగ్గర పూజ చేసి రోడ్డు స్టార్ట్ చేసి వాడిని పిలిపించి చూపించకపోతే అప్పుడు అడగండి, పెద్ద ఆయన ఉండాడు, ఊర్లో వాళ్ళందరూ ఉండారు, తప్పకుండా నేను మళ్ళా వస్తాను.
నేను
ఇప్పుడు మన గ్రామంలో వచ్చి మూడు దేవస్థానాలు ఉన్నాయి. ఎగవన ఒకటి ఉంది, దిగువన ఒకటి ఉంది, ఈ పక్క ఒకటి ఉండదు.
ఇది కూడా రెడీ చేయాలి సార్.
మూడు, అదే మూడు దేవస్థానాలు మీ అందరి మధ్యలో కాదు, దేవుడికి నాకు ఉండేది ఇది.
అంత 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 అంత
తప్పకుండా ఏ గుడి పెండింగ్లో ఉండకూడదు ఈ పలమనేరులో, ఒక్క గుడి కూడా పెండింగ్లో ఉండకూడదు. అర్ధాపదార్థంగా ఉండే శిథిలావ శిథి శిథిలావస్థ స్థితిలో యా గుడి ఉండకూడదు, యా చర్చి ఉండకూడదు, యా మసీదు దర్గా ఉండకూడదు.
మన palamaner మండలం బాగుండాలా అంటే మీరు
అందుకే ఈరోజు కంకణం కట్టుకున్నాం, అర్థమవుతుంది కదప్పా?
అవును సార్.
కాబట్టి రోడ్లను ఇంకా పట్టి, డ్రైనేజీని ఇంకా పట్టి, వాటర్ని ఇంకా పట్టి ప్రతిదీని ఈ ఊరికి నేను రెడీ చేస్తాను. మీరేం యోచన చేయాల్సిన అవసరం లే. నేను పెద్దవాళ్ళందరూ ఒకసారి ఒక యాభై మంది కూర్చున్నప్పుడు మనం మాట్లాడదాం.
ఓకేనా, కంగ్రాచులేషన్, thanks.
సరే ఓకే.
వస్తాను రేపో మన్నాడు వస్తా పెద్దయ్య.
అంత మటుకు డెవలప్మెంట్ చేసి మన పొలం palamaner.
సరే ఓకే సార్.